హాయ్ ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే మీనాక్షి అంటే అవని వాళ్ళమ్మ ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని చెప్పేసి అవకాశం కోసం పల్లవి అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్యని స్కూల్ నుంచి తీసుకొద్దాం అని చెప్పేసి మీనాక్షి అయితే వెళ్ళగానే ఇక అక్కడ ఒక దొంగతనం కేసులో అయితే ఇరికేస్తుంది అనమాట పల్లవి. ఒక దొంగ అయితే బ్యాగ్ను అయితే దొంగిలించి తీసుకొచ్చేసి డైరెక్ట్గా మీనాక్షి చేతిలో అయితే పెట్టేసి పారిపోతాడు. ఇక మీనాక్షిని తీసుకుని పోలీసులు అయితే ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఆమె గురించి ఎంత అడిగినా చెప్పడం లేదు. ఆ దొంగ ఈమె చేతిలో బ్యాగ్ పెట్టి ఏదో చెప్పాడు, వాడేం చెప్పాడని అడిగితే నోరు విప్పడం లేదు. తప్పు చేసిన వాళ్ళే వాళ్ళ గురించి చెప్పడానికి భయపడతారు, అందుకే ఈమె ఎవరో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చామని చెప్పేసి ఆ పోలీసులు అయితే చెప్తారనమాట. ఇక అవని అయితే ఈమె మా అమ్మ అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఏంటి అమ్మనా, దానికి గ్యారంటీ ఏంటి అని చెప్పేసి పోలీసులు అయితే అంటారు. ఏకింతల పల్లవి అయితే రోడ్డు మీద ఎంతోమంది వెళ్తుంటారు కదా, ఆ దొంగ వచ్చి మీ అమ్మకే బ్యాగ్ ఎందుకు ఇవ్వాలి? సరే బ్యాగ్ మీ అమ్మకి ఇచ్చాడు సరే, మీ అమ్మగారితో మాట్లాడటం ఏంటి, ఏ పరిచయం లేకుండానే మాట్లాడతాడు అని చెప్పేసి శ్రేయ కూడా అంటుందన్నమాట. ఇక అవని అయితే అమ్మ వాడు నీతో ఏం మాట్లాడాడు అని చెప్పేసి అడుగుతుంది. ఈ స్కూల్ బ్యాగ్ మీ దగ్గర ఉంచండి, మళ్ళీ వచ్చి తీసుకుంటాను అని చెప్పేసి నా చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పేసి ఇక ఆవిడైతే చెప్పగానే ఇంకా అది విన్న అవని అయితే వాడు బ్యాగ్ దొంగిలించాడు, మీరు పట్టుకోవాలని అనుకుంటున్నాడు, తప్పించుకోవడానికి ఆ బ్యాగ్ని మా అమ్మ చేతిలో పెట్టేసి పారిపోయి ఉంటాడు సార్ అని చెప్పేసి అంటుందన్నమాట. రాజేంద్ర ప్రసాద్ కూడా ఎస్ కరెక్ట్గా అదే జరిగి ఉంటుందని చెప్పేసి అంటాడు. ఇక పోలీసులు అయితే మీ పిట్ట కథలు నాకు చెప్పొద్దు, మీ లాజిక్లు మీ దగ్గరే పెట్టుకోండి, మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం మీద నాకు డౌట్గా ఉందని చెప్పేసి అంటారనమాట. మీనాక్షి గారు పోలీసులు అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పి ఉంటే విషయం ఇంత దూరం వచ్చేదే కాదు, ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం ఫ్రాడ్ చేసావు అని అంటున్నారని చెప్పేసి ఇక పల్లవి శ్రేయ వాళ్ళు అయితే అంటారు. చూడండి సార్, మా ఫ్యామిలీ మీరు అనుకున్నట్టుగా కాదని చెప్పేసి అవని అనగానే, అంటే నువ్వు కాదంటే మేము నమ్మేయాలా, మేము నమ్మడానికి ఆధారం ఏంటి, మీ అందరూ ఐడెంటిటీ కార్డ్స్ చూపించండి అని చెప్పేసి పోలీసులు అయితే అంటారనమాట. ఇక ఇంతలో అక్షయ్ అయితే వచ్చేసి ఐడెంటిటీ కార్డ్స్ ఏంటి, మేము అలాంటి వాళ్ళం కాదని చెప్పేసి అంటాడు. మీ స్టోరీలు తర్వాత వింటాం కానీ మీ ప్రూఫ్ చూపించండి అని చెప్పేసి అంటారన్నమాట పోలీసులు. ఇక అవని అయితే సరే అయితే చూసుకోండి అని చెప్పేసి అందరు ఐడెంటిటీ కార్డ్స్ అయితే చూపిస్తారు. అందరివి చూపించారు సరే, మరి ఏవిడిది అయితే అని చెప్పేసి పోలీసులు అయితే అంటారన్నమాట. నాకు ఏ కార్డు లేదండి అని చెప్పేసి మీనాక్షి అయితే చెప్తుంది. అదేంటి ఐడెంటిటీ కార్డు లేకపోవడం ఏంటి, మీ పేరు మీనాక్షి అని చెప్పారు కదా, మీ ఇంటి పేరు ఏంటి అని చెప్పేసి ఇక పోలీస్ అయితే అడుగుతాడు. ఇక మీనాక్షి అయితే ఏడుస్తూ ఇప్పుడు ఇంటి పేరు చెప్పాలంటే ఆ చక్రధర్ ఇంటి పేరు చెప్పాలి, అప్పుడు నా మీద అవని మీద వీళ్ళందరికీ అనుమానం వస్తుంది, ఏం చేయాలని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏంటండి అడుగుతుంటే చెప్పరేంటండి, మీ భర్త గురించి చెప్పరు, మీ గురించి చెప్పరు, మీ భర్త ఇంటి పేరు కూడా చెప్పరా, మీకు అన్ని రహస్యాలేనా, ఇంటి పేరు లేకుండా ఉంటారా, ఇంటి పేరు తెలియకుండానే పిల్లల్ని కనేసి వాళ్ళకి పేర్లు పెట్టావా, ఇంటి పేరు కూడా తెలియదు అన్నదంటే ఈమె లైఫ్ పెద్ద మిస్టరీ అని చెప్పేసి ఇక శ్రేయ పార్వతి భానుమతి పల్లవి నలుగురు అయితే అంటారన్నమాట. ఈమె గురించి మేమంతా దోషులుగా ఎందుకు నిలబడాలి, మా ఐడెంటిటీ కార్డ్స్ ఎందుకు చూపించాలి అని చెప్పేసి పల్లవి అయితే అంటదన్నమాట. ఇక అవని అయితే చూడండి సార్, ఈవిడ మా అమ్మగారు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆవిడ ఏం చెప్పలేకపోతున్నారు, మా అమ్మ మీరు అనుకునేటట్టు కాదు, కావాలంటే నేను షూరిటీ లెటర్ రాసిస్తాను, దయచేసి మా అమ్మను వదిలేయండి అని చెప్పేసి ఇక దండం పెడుతుంది అనమాట.
నీ బోర్డు లెటర్ ఎవరికి కావాలి, ఈమె ఎవరో మాకు తెలియాలి, ముందు పోలీస్ స్టేషన్ పద అని చెప్పేసి పోలీసులు అయితే అంటారు. ఇక ఇంతలో అక్షయ్ అయితే తన ఫ్రెండ్ అయిన ఎస్ఐకి అయితే ఫోన్ చేసి మీ కానిస్టేబుల్స్తో మాట్లాడరు అని చెప్పేసి అనగానే ఇక పోలీసులు అయితే ఇంటి పేరు కూడా తెలియకపోవడం ఏంటని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక వెళ్తూ వెళ్తూ డన్ అంటూ పల్లవికి అయితే సైగ చేస్తారు కానిస్టేబుల్. ఇక మీనాక్షి అయితే ఏడుస్తూ ఉంటుంది అనమాట. పదమ్మ అని లోపలికి అయితే తీసుకుని వెళ్తుందామని. ఇక లోపలికి వచ్చిన తర్వాత కూడా ఇక పల్లవి, శ్రేయ, భానుమతి, పార్వతి అయితే నీ భర్త ఎవరు, నీ ఇంటి పేరు ఏంటి చెప్పు చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఎంత అడిగినా మీనాక్షి అయితే చెప్పదనమాట. ఇక నైట్ అయ్యేసరికి పార్వతి అయితే వాటర్ కోసం అని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక అక్కడే ఉన్న మీనాక్షి అయితే తన పని తను చేసుకోవడం మానేసి వదిన గారు మంచినీళ్ళు కావాలా తీసుకోండి అని చెప్పేసి గ్లాస్తో నీళ్ళు అయితే ఇస్తుంది. ఇక పార్వతి అయితే కోపంగా చూసి తప్పించుకొని అక్కడికైతే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోబోతూ ఉండగానే తీసుకోండి తీసుకోండి అని చెప్పేసి మంచినీళ్ళు అయితే తీసుకోండి వదిన గారు అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆవిడైతే గ్లాస్ని అయితే నెట్టేసి వెళ్ళిపోద్ది. ఇంక ఇదంతా అవని అయితే చూసేస్తానమాట. ఇక పార్వతి చీకొట్టి వెళ్ళిపోయినా కానీ మీనాక్షి మాత్రం అస్సలు వదిలిపెట్టదనమాట. ఇక వెనకాల వెళ్ళి వదిన గారు అని చెప్పేసి వెళ్ళి, మీరు నా మీద ఎంత కోపంగా ఎందుకు ఉన్నారో నాకు తెలుసు వదిన గారు, మీరు ఎంత అడిగినా చెప్పలేని నిజం ఏంటంటే నా భర్త అని చెప్పేసి గ్యాప్ ఇస్తుంది అనమాట. ఇంతలో అవని అయితే అమ్మ చెప్తుందా చెప్పదా అని చెప్పేసి అలానే చూస్తూ ఉంటుంది. నా భర్త ఎవరనేది మీకు త్వరలోనే చెప్తాను వదిన గారు, చెప్పాల్సిన సందర్భం కొద్ది రోజుల్లోనే ఉంది, అప్పుడు తప్పకుండా చెప్తానని చెప్పేసి అక్కడి నుంచి అయితే మీనాక్షి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక పార్వతి అయితే ఏదో ఒక వంక చెప్పి ఈమె నన్ను మభ్య పెడుతుంది, ఈవిడ మారదు, అమాయకురాల్లాగా నా దగ్గర బాగా నటిస్తూ ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక అక్షయ్ కూడా మీ అమ్మ ఎందుకు తన భర్త గురించి చెప్పడం లేదని చెప్పేసి ఇక అవనీనైతే అడుగుతూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో పల్లవి వాళ్ళ అమ్మ రాజేశ్వరి అయితే అవని ఇంటికైతే వస్తుంది అనమాట. నాకు పతిభిక్ష పెట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.